మంచిర్యాల జిల్లా లక్షెట్టిపేట మున్సిపాలిటీ మరియు మండల కాంగ్రెస్ పార్టీ నేతలు స్థానిక ఐబీ గెస్ట్ హౌస్ లో indragandhi గారి జయంతి సందర్భంగా ఘనంగా వేడుకలు జిల్లా ఉపాధ్యక్షులు చింతా అశోక్ కుమార్ ఆధ్వర్యంలో నిర్వహించారు. నేతలు ముందుగా indragandhi చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. తదనంతరం నాయకులు స్థానిక ప్రభుత్వ ఆసుపత్రిలోని రోగులకు అరటి పండ్లు, బ్రెడ్ పంపిణీ చేస్తూ సామాజిక సేవకు ముందుకొచ్చారు. అవసరంలో ఉన్న వారికి సాయం చేయడం నిజమైన కర్తవ్యమని తెలియజేశారు. కాంగ్రెస్ నాయకులు మాట్లాడుతూ indragandhi భారతదేశంపై చెరగని ముద్ర వేసిన నాయకురాలు. ఆమె తీసుకున్న నిర్ణయాలు దేశాభివృద్ధికి దిశగా ముందుకు నడిపించాయి. భారతీయ మహిళలకు ప్రాతినిధ్యం వహించిన తొలి ప్రధానమంత్రి, ఐరన్ లేడీగా దేశాన్ని ఎంతో ఆధునీకరించిన నేతగా, సమాజం కోసం, పేద ప్రజల కోసం ఎంతో కృషి చేసిన మార్గదర్శకురాలు indragandhi. ఆమె జీవితం నుండి అందరూ స్ఫూర్తి పొందాలి అని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఆర్టీఏ మెంబర్ అంకతి శ్రీనివాస్, మండల అధ్యక్షులు పింగళి రమేష్, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు నలిమిల రాజు, మండల యూత్ అధ్యక్షులు బొప్పు సుమన్, మాజీ ఎంపీటీసీ మడిపెల్లి స్వామి, మున్సిపల్ వార్డు అధ్యక్షులు అమీర్, రవీందర్, హాజీ, సుగుణాకర్, రాజమౌళి, దుమ్మని సత్యం మరియు కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
పార్టీ అధినాయకురాలైనటువంటి స్వర్గీయ శ్రీ indragandhi గారి జయంతి ఉత్సవాలు ఈ ఐబీలో జరుపుకోవడం జరిగింది. దీనికి హాజరైన ప్రతి ఒక్కరికి మరొకసారి నేను ధన్యవాదాలు తెలుపుతూ, ఆనాడు ఏదైతే భారతదేశానికి తొలి మహిళ ప్రధానమంత్రిగా చేపట్టిన సందర్భంలో ఒక ఉక్కు మహిళగా పేరుగాంచి భారతదేశానికి ఒక రూపురేఖలు తీసుకొచ్చినటువంటి ఘనచరిత్ర కలిగినటువంటి ఆ indragandhi గారి పేరు ఈనాడు కూడా మనం స్మరించుకుంటూ పోతున్నామంటే ఇది తరతరాలుగా ఉండిపోయేటువంటి పేరు. ఆమె చేసినటువంటి సంస్కరణలు మా పెద్దలు చెప్పినట్టు ఇంతకుముందు ఆమె చేసిన పనులు ఒకటి కాదు, దాదాపుగా ఈ మనకు సీలింగ్ తీసుకొచ్చి ఈ గరీబు నిరుపేద కుటుంబాలను ఆదుకున్నటువంటి చరిత్ర ఆనాడు ఆ ప్రధానమంత్రిగా ఉన్నటువంటి స్వర్గీయ శ్రీ indragandhi గారిది.
ఆ పేరును ఇప్పటికి కూడా ఈనాడు కూడా రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అవలంబిస్తుందంటే ఇలా దేశంలో పాలించేటువంటి బీజేపీ చేస్తున్న కుట్రలకు మా రాహుల్ గాంధీ గారు ఇలా పోరాటం చేస్తున్నారు. ఇలా మాయ మాటలతోని ఇలా ఈవీఎంల పద్ధతిలో ఇలా దొంగదారిన ఇలా పరిపాలన చేస్తున్నటువంటి ఈ బీజేపీ ప్రభుత్వం రాను రాను ఖచ్చితంగా ప్రజలు ఈ అర్థం చేసుకుంటున్నారు. ఇప్పటికే ప్రతి వ్యక్తిలో మార్పు వచ్చింది. ఖచ్చితంగా కాంగ్రెస్ ఉంటేనే భారతదేశం కూడా బాగుపడుతుంది, భారతదేశానికి అన్ని రకాల నిరుపేదలు లబ్ధి పొందుతారన్న ఆలోచనతో ఈరోజు ప్రతి ఒక్కరు అర్థం చేసుకుంటున్నారు. దీన్ని అంచనా అసలు మనం రాను రాను చూస్తుంటే ఒక ఉప్పెనలాగా వస్తుంది. ఇలా బ్యాలెట్ పత్రాలు తప్పకుండా రావాల్సినటువంటి సందర్భం. ఈ ఈవీఎంల పద్ధతిలో వీళ్ళు ఖచ్చితంగా వాళ్ళు అనుకున్న సీట్లు సాధిస్తారు. కాబట్టి ఈవీఎంలను పక్కకు పెట్టేసి ఆ స్కాములు.
ఈరోజు భారత మాజీ ప్రధాని అయినటువంటి శ్రీమతి indragandhi గారి జయంతి సందర్భంగా మా మంచిర్యాల జిల్లా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి మా ఆర్టీఏ ఏజెంట్ గారు అంకస్ కార్యక్రమం రొటీన్గా మేము ప్రతి సంవత్సరం చేయడం జరుగుతుంది. మరి ఆనాడు indragandhi గరీబీ హటావ్, బ్యాంకులన్నీ జాతీయం చేసి ఒక పెద్ద మంచి ఒక ప్రపంచంలోనే ఒక చాలా మంచి పేరు తెచ్చుకున్నటువంటి మహనీయురాలు అంటే మన indragandhi. మన ఇంకొక విషయం, మన రేవంత్ రెడ్డి గారు, మన గౌరవ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు ప్రజారాజ్యం ప్రజారాజ్య ప్రజారాజ్యంలో indragandhi యొక్క సంస్కరణను దాదాపు అమలు చేస్తుండ్రు. రేపు indragandhi మార్చి థర్టీ ఫస్ట్ వరకు కోటి చీరలు అందించడానికి ఇవాళ శాంపిల్గా ఒక యాభై లక్షల చీరలు మన ఇందిరా పార్క్ దగ్గర సా కొని ఇస్తున్నారు. మరి ఈ యొక్క కార్యక్రమానికి దాదాపు పెద్ద ఎత్తున హైదరాబాద్లో చాలా ఘనంగా ప్రోగ్రాం చేస్తున్నారు. మరి ఈ కార్యక్రమానికి మేము కూడా ఇప్పుడు దీని తర్వాత కూడా మా రమేష్ గారు, శ్రీనివాస్ గారు మేమంతా కూడా కలిసి హాస్పిటల్లో రోగులకు ఈ బ్రెడ్ ఉన్న పండ్లు కూడా పంచనే కార్యక్రమం ఉంటుంది. దయచేసి అందరూ కూడా రావాలి. మరి ఈ యొక్క కార్యక్రమం మా గౌరవ ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు గారి ఆధ్వర్యంలో, మా సురేఖమ్మ గారి ఆధ్వర్యంలో వారి ఆదేశానుసారం ప్రతి సంవత్సరం చేస్తున్నాం, ఇంకా కూడా చేస్తాము. మరి indragandhi చేసినటువంటి, ఇప్పుడు మీకు చిన్న పిల్లలు కాదు, అందరికీ తెలుసు ఆమె చేసినటువంటి సంస్కరణలన్నీ ఇప్పుడు మా శ్రీను గారు చెప్పారు. గరీబీ హటావ్, బ్యాంకులు జాతీయం, బడుగు బలహీన వర్గాలందరికీ కూడా ఆమె చేసినటువంటి ఆనాటి ప్రతి ప్రతి ఊళ్ళో ఇందిరమ్మ ఇల్లు ఇప్పుడు అదే ఆదర్శంగా తీసుకొని మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు ప్రతి ఊళ్ళో ఇందిరమ్మ ఇల్లు అనేది కన్స్ట్రక్షన్ అవుతుంది. మరి మొన్న జూబ్లీ హిల్స్లో కూడా మేము బంపర్ మెజార్టీ తోటి గెలిచినటువంటి పరిస్థితి. రేపు ఏ ఎలక్షన్ జరిగినా కూడా కాంగ్రెస్ వస్తుందని మేము ఆశాభావం వ్యక్తం చేస్తూ ఈ యొక్క కార్యక్రమానికి అందరికీ అవకాశం అందరికీ.
భారతదేశ మాజీ ప్రధాని స్వర్గీయ indragandhi జయంతి సందర్భంగా మేము లక్షెట్టిపేట పట్టణంలో కాంగ్రెస్ నాయకులు ఆమెని స్మరిస్తూ ఈరోజు ఆమె జయంతి వేడుకలను జరుపుకోవడం జరిగింది. ఈరోజు చూసుకున్నట్లయితే భారతదేశంలో తొలి మహిళా ప్రధానిగా ఇంది స్వర్గీయ indragandhi గారు ప్రధానమంత్రి పదవి స్వీకరించారు. భారతదేశంలో indragandhi గారు ప్రవేశపెట్టిన పథకాలు అన్నీ ఇన్ని కావు. ఇలా భారతదేశ రూపు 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 మార్పిందంటే, భారతదేశాన్ని రూపకల్పన కొత్తగా చేసిందంటే indragandhi గారే. ఇలా indragandhi గారు ఆనాడు తీసుకున్న గరీబో హటావో నినాదంతో మన భారతదేశంలో తొంభై మంది తొంభై శాతం ప్రజలు indragandhi వైపు దృష్టి మళ్లించారు. అదేవిధంగా గ్రామీణ ప్రాంతాల్లో గ్రామీణ ప్రాంతాల్లో కొన్ని సమూలిత నిర్ణయాల కోసం ఇరవై సూత్రాల పథకాన్ని అవలంబించిన మహిళ ఎవరన్నా ఉన్నారంటే ప్రధానమంత్రిగా మన indragandhi. ఆ రోజు indragandhiని చూస్తే ప్రతిపక్ష పార్టీలు కూడా ముందుకు రాని పరిస్థితులు ఉన్నాయి. ఆ రోజు భారతదేశంలో ఇందిరా అంటే భారత్, భారత్ అంటే ఇందిరాగా ఆ రోజు మన దేశంలో అలా indragandhi ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ప్రజలకు సంక్షేమ పథకాలు చేకూరుస్తూ తనని మన భారతదేశాన్ని ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఆ రోజు indragandhi మన దేశాన్ని కాపాడింది. ఇవాళ అలనాడు ప్రపంచంలో విదేశీ ఒక విదేశీ వ్యక్తిని ఐరన్ మ్యాన్గా గుర్తించారు. కాకపోతే మన భారతదేశంలో ఇందిరాను ఐరన్ లేడీగా ఐరన్ లేడీగా పిలవడం జరిగింది. ఇంకా ఐరన్ లేడీగా పిలవడం జరిగింది. ఇంకా చూసుకున్నట్లయితే indragandhi గురించి చెప్పుకుంటూ పోతే మనకి ఇక్కడ పుస్తకాలు కూడా చాలవు. ఆమెలాగా మరొక ఆమెలాగా మన కాంగ్రెస్ నాయకు మన కాంగ్రెస్ నుంచి రాబోయే రోజులలో ఆమె ఆమె వారసత్వంగా కానీ మనకు ఈరోజు ఉన్నట్లయితే మనకు ఉన్నటువంటి లోక్సభ పక్ష నాయకుడైనటువంటి మన రాహుల్ గాంధీ గారు రేపటి నాడు రాబోయే ఎన్నికలలో ఈ బీజేపీ చేస్తున్న మాయ మాటలు కానీ, ఈ దొంగ ఓటింగ్ పద్దు దొంగ ఓటింగ్ ద్వారా గెలిచే విధానాన్ని కానీ ప్రజలు తిప్పికొట్టి రేపటి నాడు ఎలక్షన్ కమిషన్ మన బాలెట్ రూపంలో ఓటు మన ఓటు ముద్ర ఓటు ముద్ర రూపంలో ఓటును ఏర్పరచాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఇక్కడికి వచ్చినటువంటి మా కాంగ్రెస్ నాయకులందరికీ ధన్యవాదాలు.